ఓం సద్గురు శ్రీ శ్రీ అవధూత ఆదినారాయణ స్వామి వారి సేవాశ్రమం, వేపూరికోట గ్రామం, ములకలచెరువు మండలం, తంబళ్ళపల్లి తాలూకాలో వెలిసిండేటటువంటి శ్రీ శ్రీ సద్గురు అవధూత ఆదినారాయణ స్వామి వారి తొంభై రెండవ జన్మదినోత్సవ కార్యక్రమం ఈరోజు ఇక్కడ ఘనముగా జరుగును. కావున కోలాటలు, చెక్క భజనలు, హరిభజనలు, సంకీర్తనలతో వెలిసి ఉండును. స్వామివారి జన్మ వృత్తాంతమైతే బాగేపల్లి తాలూకా పాతపాలెం మండలం కల్లిపల్లి గ్రామం సుజ్ఞానంపల్లి వెలసి ఉండేటటువంటి నరసింహారెడ్డి గారి కుమారుడైనటువంటి తల్లిగారైనటువంటి గం గంగులమ్మ గారి జన్మ గర్భాన జన్మించినటువంటి అవధూత ఆదినారాయణ స్వామి వారు అక్కడ జన్మించి అవధూతగా మారి అడవులకు వెళ్ళి ఆ అడవులలో ఎన్నో యోగా తపస్సులు చేసి వారు బాగేపల్లిలో హుసేన్ దాస్ గారు ఉండేటటువంటి దిగంబరి గురువు గారు ఉంటే అక్కడ ఆ గురువుగారికి సేవ చేసుకొని వారి వల్ల జన్మ వృత్తాంతము పొంది అడవులకు వెళ్ళి తపస్సు చేసి పన్నెండు గృహాలు స్వామివారివి ఆ పాతపాలెం కొండల్లో వెలిసి ఉన్నాయి. కావున అక్కడ ముక్తి పొంది అటు పిమ్మట భక్తుల్లో వచ్చి లోకరక్షణ కొరకై మహానుభావుడు అవతరించి నారాయణుడనేటటువంటి పేరు తెప్పించుకొని అటు పిమ్మట వేపూరుకోట గ్రామంలో శ్రీ చెన్నకేశ్వర స్వామి ఆలయం వద్ద అక్కడ ఒక యజ్ఞము తయారు చేశారు. ఆ యజ్ఞానికి స్వామివారిని పిలిపించుకున్నాము. ఆ యజ్ఞానికి స్వామివారు వచ్చి కన్ముడు వారిపల్లికి వెళ్ళి సన్నారెడ్డి అనే భక్తుడు వాళ్ళ దేవరాజపల్లి నుండి వచ్చి నడిచి ఉండగా అతని ఇంటికి, ఏమిరా సన్యాసివాడా, నువ్వు ఇంకా ఈ గుడిసెలో ఉండావు, ఆ గుడిసెలోనే ఈ గుడిసెని దిగబెరికేసి ఒక ఆ గుడిసెకి అగ్గిపెట్టాడు. అటు పిమ్మట కన్ముడుగొల్లపల్లి కుంటకు పోయి అక్కడ స్నానం చేసుకొని కనికలమ్మ వారికి పూజ చేసుకొని తదుపరి పిమ్మట రెడ్డివారిపల్లికి వచ్చే మార్గంలో ఈ దండాదిలో వెలసిండేటటువంటి ఈ పుణ్యక్షేత్రంలో నాకు కాలిరిగినదని నేల వంగి అటు పిమ్మట ఒక రాయిదమ్మని ఇక్కడ శంకుస్థాపన చేసి స్వామివారు ఆ రోజు నా పోటు పెట్టుకొని ఇక్కడ ఓ పందిలేసుకొని అటు పిమ్మట ఇక్కడ అన్నదాన కార్యక్రమం చేయాలని కోరుకున్నాడు. గంగిరెడ్డి గారిపల్లి లక్ష్మీదేవి గారిని ఒక పాత్ర తెమ్మని ఆ పాత్రలో స్వామివారు ఫస్ట్ అగ్గిమంటేసి అన్నము చేసి పది మందికి భోజనాలు పెట్టి తదుపరి రెడ్డివారిపల్లిలో వెలసిండేటటువంటి వెంకట సుబ్బారెడ్డి గారి స్వామివారిలో స్వామివారు స్వరకాయ ప్రవేశం ప్రవేశించాడు. కాబట్టి ఇతనిలో ప్రవేశించి ఇక్కడ లోక కళ్యాణం చేయాలని స్వామివారు ఇక్కడికి ఇరవై ఇరవై ఎనిమిది సంవత్సరములైనది ఇక్కడ శంకుస్థాపన చేసి అప్పటి నుండి స్వామివారు ఇక్కడ బీటిలో ఉండి ఈ పొద్దు స్వామివారి పంచముఖ వినాయకుడు, శివాలయము, విష్ణువు, ఆదినారాయణ స్వామి, లక్ష్మీదేవమ్మ గారు, వీరబ్రహ్మం గారు, షిరిడి సాయిబాబా గారు, పంచముఖ వినాయక గారు, పోలేరమ్మ గారు, అన్నపూర్ణమ్మ గారు, నవగ్రహాలు, నాగలు, ఇంతమంది దేవతలను ఇక్కడ పెట్టి సకల పూజలు చేసుకుంటూ ప్రతి గురువారము రాబోయే భక్తులకు వాళ్ళ కోరికలు తీర్చుకుంటూ ఇక్కడ సంతానం ఎంతోమందికి సంతానం వెలసింది. మదనపల్లి వెలసింది బీజులపల్లి శంకరెడ్డి గారికి ఫస్ట్ సంతానం లేకనుంటే కుమారుడు జన్మించాడు. అటు పిమ్మట ఎంతోమందికి సంతానం కలిగింది. మేము ఎన్నో ఎన్నో సంవత్సరాల నుండి ఇక్కడ సేవ చేసి స్వామివారి సేవలో పాల్గొన్నాము. ఆనాటి నుండి నేటి వరకు ఇరవై ఎనిమిది సంవత్సరాలు మేము ఇక్కడ సేవ చేసుకుంటూ భక్తులు చరాచరములు అన్నిటికీ చల్లగా కాపాడుకుంటూ శ్రీ శ్రీ అవధూత ఆదినారాయణ స్వామి వారి సేవాశ్రమం. జై సద్గురు.